ఇక ముందస్తు జాగ్రత్తలతో మోంతా తుఫానును ప్రభుత్వ యంత్రాంగం సమర్థంగా ఎదుర్కొందని మంత్రి పార్థసారథి అన్నారు. నెల్లూరు జిల్లాలో పర్యటించిన మంత్రి పార్థసారథి సాంకేతికతను ఉపయోగించుకుని ప్రాణ నష్టం జరగకుండా చూసిందన్నారు. సీఎం చంద్రబాబు సమర్థత, పనితీరుతోనే ఇది సాధ్యమైందన్నారు. విపత్తుతో ప్రజలు ఇబ్బంది పడుతుంటే వైసీపీ అధినేత జగన్ బెంగళూరులో ఉన్నాడని విమర్శించారు. ప్రజా జీవితానికి జగన్ పనికి వస్తాడో రాడో ప్రజలే తేలుస్తారన్నారు. తుఫానుతో నష్టపోయిన ప్రతి రైతును ప్రభుత్వం ఆదుకుంటుందన్నారు.
మన పులివెందుల శాసనసభ్యులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఏదో ఫ్లైట్స్ లేవు, అది లేదు, ఇది లేదని చెప్పేసి బెంగళూరులో ఉండటం అసలు ఆయన ప్రజా జీవితానికి పనికొచ్చే వ్యక్తా కాదా ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి నేను మనం చేస్తాను. రాష్ట్రం గజగజలాడిపోతూ ఉంటే హుటాహుటిన ఎక్కడున్నా కూడా వచ్చి కేంద్రంలో కూర్చుని, వారి పార్టీ కేంద్రంలో కానీ లేకపోతే రాజధానిలో కానీ లేకపోతే ఎక్కడంటే అక్కడ రాష్ట్రంలో కూర్చుని వారి పార్టీ యంత్రాంగాన్ని కూడా సమాయత్తపరిచి ప్రజలకు అందుబాటులో ఉండండి, ప్రజలకు నష్టం కలగకుండా చూడండి, మీరు యంత్రాంగంతో కోఆపరేట్ చేసి వాళ్ళు చేసే కార్యక్రమాలకి తోడుండండి, లేదు వాళ్ళు తప్పు చేస్తుంటే మీరు సరిచేయండి, మీరు నిలబడండి అని చెప్పేసి ఒక డైరెక్షన్ ఇవ్వాల్సిన వ్యక్తి, ఒక పార్టీ అధ్యక్షుడు బెంగళూరులో కూర్చుని ఈ రోజు వరకు కూడా, నిన్న వాతావరణం చాలా పొడిగా ఉంది, ఎక్కడ ట్రాఫిక్ ఆగటం కానీ.